ఒరేయ్, ఆ అమ్మాయి చూడు ఎంత అద్భుతంగా ఉందో. అదేంటి ఆ అమ్మాయి నీ వైపే చూస్తోంది? ఇది ఆశ్చర్యంగా లేదు? నీ అదృష్టం పండింది. దేవుణ్ణి కరుణతో వేడుకో. మంచి ప్రేమలేఖ వ్రాయి. శృంగారం ఉట్టి పడాలి. పర్లేదులే, నీకు వయసు అయిపోయినా నీ ప్రేమలేఖ చూసి పడిపోద్దులే. అయ్యో బాబోయ్, అంత కోపం ఎందుకురా? ఏదో హాస్యం కోసం అన్నానులే. మావా, అదేంట్రా ఆడెవడో అమ్మాయితో మాట్లాడుతున్నాడు? వద్దు మామా, వద్దు. అంత రౌద్రం, అంత భయానకం చూడలేకపోతున్నా. శాంతంరా, శాంతం. గుండె నిబ్బరం చేసుకొని తొణకకుండా ఉండడమేరా వీరత్వం అంటే. అయ్యో మామా, నీ ప్రేమలేఖ చింపేసింది. ఇది విషాదం మామా, ఇది విషాదం. ఇప్పుడు నేను నవ్వకుండా ఉండలేకపోతున్నా. నవ్వండి, నవ్వండి, ఇది విషాదం. నవ్వండి, ఇది విషాదం.